bible విద్య అని మా యూట్యూబ్ ఛానల్ని వీక్షిస్తున్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరిట వందనములు. ఈరోజు అడగబడుతున్న ప్రశ్నలకు మీకు సమాధానాలు తెలిసినట్లయితే వాటిని కామెంట్ రూపంలో రాయగలరు. క్వశ్చన్ నెంబర్ 1, ధనవంతుడు పరలోక రాజ్యంలో ప్రవేశించుట డాష్. ఆప్షన్ ఏ దుర్లభము, ఆప్షన్ బి సాధ్యము, ఆప్షన్ సి సులువు, ఆప్షన్ డి చెప్పలేము. ఆన్సర్ ఆప్షన్ ఏ దుర్లభము. క్వశ్చన్ నెంబర్ 2, ఆటంకపరచక డాష్ని నా యొద్దకు రానీయుడి. ఆప్షన్ ఏ చిన్నపిల్లలను, ఆప్షన్ బి పెద్దలను, ఆప్షన్ సి పురుషులను, ఆప్షన్ డి స్త్రీలను. ఆన్సర్ ఆప్షన్ ఏ చిన్నపిల్లలను. క్వశ్చన్ నెంబర్ 3, నీవు జీవంలో ప్రవేశింపగోరిన ఎడల డాష్ గైకొనుము. ఆప్షన్ ఏ ఆజ్ఞలను, ఆప్షన్ బి మనసుని, ఆప్షన్ సి ప్రవర్తనను, ఆప్షన్ డి చెప్పలేము. ఆన్సర్ ఆప్షన్ ఏ ఆజ్ఞలను. క్వశ్చన్ నెంబర్ 4, యేసు కనికరపడి వారి డాష్ ముట్టెను. ఆప్షన్ ఏ చేతులు, ఆప్షన్ బి కన్నులు, ఆప్షన్ సి కాళ్ళు, ఆప్షన్ డి ముఖము. ఆన్సర్ ఆప్షన్ బి కన్నులు. క్వశ్చన్ నెంబర్ 5, త్రోవ పక్కన కూర్చున్న గ్రుడ్డివారు ఎంతమంది? ఆప్షన్ ఏ 3, ఆప్షన్ బి 2, ఆప్షన్ సి 4, option D 5. Answer option B 2. Question number 6, కడపటి వారు డాష్ వారగుదురు. ఆప్షన్ ఏ కడపటి, ఆప్షన్ బి మొదటి, ఆప్షన్ సి మధ్య, ఆప్షన్ డి ఏది కాదు. ఆన్సర్ ఆప్షన్ బి మొదటి. క్వశ్చన్ నెంబర్ 7, జెబెదయి కుమారులు ఎంతమంది? ఆప్షన్ ఏ ఒక్కరు, ఆప్షన్ బి 2, ఆప్షన్ సి ముగ్గురు, ఆప్షన్ డి నలుగురు. ఆన్సర్ ఆప్షన్ బి 2. క్వశ్చన్ నెంబర్ 8, జెబెదయి కుమారుల మీద కోపపడిన శిష్యులు ఎంతమంది? ఆప్షన్ ఏ 8 మంది, ఆప్షన్ బి 10 మంది, ఆప్షన్ సి 11 మంది, ఆప్షన్ డి 9 మంది.
ఆన్సర్ ఆప్షన్ బి 10 మంది. క్వశ్చన్ నెంబర్ 9, నా మందిరము డాష్ మందిరం అనబడును. ఆప్షన్ ఏ ప్రార్థన, ఆప్షన్ బి పరిశుద్ధ, ఆప్షన్ సి గొప్ప, ఆప్షన్ డి పరలోక. ఆన్సర్ ఆప్షన్ ఏ ప్రార్థన. క్వశ్చన్ నెంబర్ 10, యేసు బస చేసిన ఊరు పేరు ఏమిటి? Option A Galilee, option B Bethany, option C Judea, option D Samaria. Answer option B Bethany.
మరిన్ని bible quiz వీడియోస్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొనగలరు. అందరికీ వందనములు.